భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రచీలం రామాలయంలో శ్రీరామనవీ ఉత్సవాలు ఏర్పాట్లలో నిర్లక్ష్యంపై ఆలయ అధికారులపై జిల్లా కలెక్టర్ పాటిల ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ నెల ఆరవ తేదీ సీతారాముల కళ్యాణం మరియు ఏడవ తేదీన మహాపటాభిషేకం జరగనున్నాయి కళ్యాణ పనులు ఆలస్యంపై మరియు వివిఐపి సర్దుబాటు పట్ల ఆలయ అధికారులపై కలెక్టర్ ఆగ్రహ వ్యక్తం చేశారు ఒక ప్లాన్ ఇస్తే మరొక ప్లాన్ చేశారంటూ ఆలయో రమాదేవి మరియు ఈ రవీంద్ర రాజు పై ఆగ్రహం వ్యక్తం చేశారు సుప్రీంకోర్టు జడ్జిలు మరియు సెంట్రల్ యూనియన్ మినిస్టర్ మరియు ముఖ్యమంత్రి వస్తే ఎక్కడ కూర్చోబెడతారంటూ కలెక్టర్ జితేష్ వి పాటిల్ మండిపడ్డారు భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు అలాగే నవమికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నందున ఆ ప్రోటోకాల్ ఎక్కువ ఉండే పరిస్థితి కనుక అధికారులు ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు अर्स <laughs> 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 फाइनल पेंटर नीचे डालता है इस ऑस्ट्रेलियन को आप इसमें क्यों डालेंगे? वन फिफ्टी आप इसमें क्यों डालेंगे? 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 आप इसमें क्यों डाले� మొత్తం నాకు ఎందు కావాలంటే ఫస్ట్ వీక్ కూడా ఫోర్ వరకు ఇంకా ఈ సాటర్డే వరకు ఇంకా వర్క్ ఇక్కడే ఉంది కదా ఇలా ఫ్రీ ఉన్నారు మా ఇంజనీర్ కావాలండి అక్కడ కూరడం అక్కడ పెట్టారు కూడా లేదని మీరు అంటున్నారు కానీ అక్కడ కూడా పండి అక్కడ కూడా